మనం అక్క చెల్లెళ్ళని కలుపుదాం అనుకుంటే దేవుడే మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు అని మిత్ర అంటే అలాగే అన్నయ్య అని వివేక్ అంటాడు. లక్ష్మమ్మ, నీ దయ వల్ల మేము ధాన్యాన్నంతా కూడా ఎక్కించేశామమ్మా. నీ దయ వల్ల మా ధాన్యం మాకు వస్తున్నాయి, నువ్వు చల్లగా ఉండాలమ్మా అని ఊరి జనాలు ఆశీర్వదిస్తూ ఉంటారు. అప్పుడే నరసింహం మనుషులతో అక్కడికి వచ్చి, రేయ్ ఎవర్రా ధాన్యమంతా ఇలా ట్రాక్టర్కి ఎక్కించేశారు? ఈ ధాన్యం, ఈ పొలాలు, ఈ ఇండ్లు, ఈ పొలంలో ఉన్న పిచ్చి మొక్కలు అన్నీ కూడా నా సొంతం, ఒక్క మీ ప్రాణం తప్పించి. ఎవరైనా చెయ్యి వేయాలని చూసారా? ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని నరసింహం వార్నింగ్ ఇస్తాడు. రేయ్ ఇక్కడ ఎవరితిరా లక్ష్మి అంటే ఏంటి మాట్లాడరేంటి అని ఎవరితిరా లక్ష్మి అని నరసింహం అరుస్తూ ఉంటే రేయ్ అంటూ మిత్ర నరసింహం మీదకి వెళ్తూ ఉంటే మిత్ర గారు మీరు ఆగండి అని లక్ష్మి అంటుంది. అన్న లక్ష్మి అంటే తనేనన్నా అని ఒకతను చూపిస్తూ నరసింహానికి చూపిస్తూ ఉంటాడు. ఓ నువ్వేనా లక్ష్మి అంటే? చూడ్డానికి గృహలక్ష్మిలా ఉన్నావు, నువ్వు లక్ష్మీ బాంబులా పేలుతున్నావంట. నీ గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పారు, కానీ నేనెవరో నీకు తెలియనట్లు ఉంది. నేనెవరో తెలుసా? 3 జిల్లాలు, 7 ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు నేను చెప్పినట్లు వింటారు తెలుసా? ఇక్కడ గవర్నమెంట్ నాది, నేను చిటికె వేస్తే అన్ని క్షణాల్లో జరిగిపోతూ ఉంటాయి. అటువంటిది నువ్వు నన్ను ఎదిరిస్తావా అని నరసింహం చిటికెలు వేస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏయ్ మా అక్క జోలికి రావద్దు అంటూ జాను ముందుకు రాగానే, ఎవరి తల్లి నువ్వు? ఈ అక్కకి చిట్టి చెల్లెలివా? ఇప్పుడు ఈ అక్కకి అడ్డుగా వచ్చి నిలబడుతున్నావు. ఆస్తి కోసం ఇదే అక్కతో నువ్వు గొడవకి వచ్చావంట, ఇంటి గుట్టు లంకకి చేర్చావంట. నువ్వేమో నీ ఆస్తి కోసం మీ అక్కతో గొడవ పెట్టుకోవచ్చు, నేను మాత్రం డబ్బులిచ్చి ఈ పొలాలు కొనుక్కుంటే ఈ పొలాలను నేను సొంతం చేసుకోకూడదు, ఫ్యాక్టరీ కట్టుకోకూడదా? ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, నా జోలికి అసలు రాకండి, నేను ఫ్యాక్టరీ కట్టుకోవాలి అని నరసింహం చెప్తాడు. కట్టుకో, నీ ఇష్టం వచ్చినట్లు ఫ్యాక్టరీ కట్టుకో, కానీ ఊరిని కూల్చేసి కాదు, ఊరికి దూరంగా అని జనాలని బాధపెట్టి కాదు, జనాలను సంతోషపెట్టి కట్టుకో, కర్షకులుగా మార్చి కాదు, రైతుల్ని రైతులుగా ఉంచి నీ ఇష్టం వచ్చినట్లు ఫ్యాక్టరీ కట్టుకో అని లక్ష్మి అంటే, ఇవన్నీ చెప్పటానికి నువ్వెవరు? ఈ ఊరి పెద్దవా లేకుంటే ఈ ఊరి గ్రామ దేవతవా? నువ్వు ఈ ఊరికి కనీసం ఓడరేవువు కూడా కాదు, ఏదో పక్క ఊరు నుంచి వచ్చావు, 4 రోజులు ఉండి వెళ్తావు. పక్క ఊరు నుండి వచ్చిందానివి వచ్చినట్లు ఉండి వెళ్ళిపో, అంతేకాని ఈ ఊరి సమస్యల్లో అసలు తలదూర్చకు అని అలా తల దూరిస్తే చూస్తూ ఊరుకోరు అని నరసింహం వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దూరిస్తే ఏం చేస్తావు అని లక్ష్మి అంటే, ఏంటి ఒక్కసారి దూర్చి చూడు, అప్పుడు నేనేంటో చూపిస్తాను, నీ తలకాయ లేకుండా చేస్తాను, అందరి ముందు నువ్వు తలదించుకుని సిగ్గుతో అవమానంతో తలదించుకునేలా చేస్తాను అని నరసింహం వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి ఒక్కసారి నా మీద చెయ్యి వేసి చూడు అని లక్ష్మి అంటుంది. ఏ నా చెయ్యికి అంత సీన్ లేదనుకున్నావా? నేను చెయ్యి కూడా వేయలేననుకుంటున్నావా అని నరసింహం వెంటనే లక్ష్మిపై చెయ్యి వేయబోతూ ఉంటే వెంటనే మిత్ర అతని చేతిని అడ్డుపట్టుకుంటాడు. అప్పటి వరకు చాటుగా విని సంతోషిస్తున్న మనీషా దేవయాని షాకింగ్గా అక్కడికి వస్తూ ఉంటారు. వెంటనే మిత్ర అతని చేతిని మెలిపెట్టి తిప్పేస్తూ, ఇంకోసారి నీ చెయ్యి లేచిందంటే అసలు ఉండదు, విరిగిపోతుంది అని అతనికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.
దాంతో నరసింహం షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంట్రా ఆ చూపు, నీ వెనక 3 జిల్లాలు ఉండొచ్చు, 4 ఎంపీలు, 4 ఎమ్మెల్యేలు ఉండొచ్చు, అయితే I don't care, నేనెందుకు నీకు భయపడతాను? తను నా భార్య, ఈ ఊరి కోసం కృషి చేస్తుంది, తను వెనక నేనున్నాను, నేను కూడా ఈ ఊరి కోసం పాటుపడతాను. తను నా భార్య, తనని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి, అలా చేసావే అనుకో నించున్న చోటే నిన్ను చంపి పాతరేస్తాను అని మిత్ర అతనికి ఎదురుగా వచ్చి నిలబడి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి సార్ అన్నారు? తను నీ భార్య చెప్పారు, బాగానే ఉంది, మరి ఈవిడెవరు సార్ అని మనీషాని చూపిస్తూ, తను మీ లవరా, లేకుంటే ఎక్స్ గర్ల్ ఫ్రెండా, లేకుంటే సహజీవనం చేస్తున్నారా? మీ స్టోరీ కూడా విన్నానండి. ఇంట్లో విల్లాలు, వంటింట్లో నంటింట్లో ప్రియురాలు, ఇదే కదా మీ కాన్సెప్ట్. ప్రేమించడానికి ఒక ఆడది, పెళ్లి చేసుకోవడానికి ఇంకొక ఆడది. పెళ్లి చేసుకున్న భార్య ఇంట్లోనే ఉండగా ప్రేమించిన అమ్మాయిని ఇంట్లోనే పెట్టుకొని ఉన్నారు. ఒకరు తాళి కట్టించుకున్న పెళ్ళాం, ఇంకొకరు తాళి కట్టించుకోని పెళ్ళాం. ఇదయ్యా మీ అసలు రూపము. ఈ ఇద్దరి ఆడవాళ్లలో ఎవరికి మీరు అసలైన భర్త? ఒకవైపు ప్రేమించుకున్న ప్రియురాలికి మోసం చేస్తున్నావు, ఇంకొక పక్క తాళి కట్టిన భార్యకి ద్రోహం చేస్తున్నావు. నీలాంటికి రెండిండ్ల పూజారి చెప్పేవాడి మాటలు నేను వినాలా? ఒకవైపు ప్రియురాలికి, ఇంకోవైపు భార్యకి, ఎవరికి కూడా నువ్వు న్యాయం చేయలేవు. కానీ నువ్వు ఊరికి న్యాయం చేస్తావా? ఏమన్నావు? నిల్చున్న చోటే నన్ను చంపి పాతరేస్తావా? నువ్వే పాతాళంలో ఉన్నావు అని నరసింహం చెప్తూ ఉంటే మనీషా సంతోషంగా వింటూ ఉంటుంది. లక్ష్మి బాధపడుతూ వింటూ ఉంటుంది. వివేక్కి చాలా కోపం వస్తుంది. రేయ్, నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు, నోరు జారితే మర్యాదగా ఉండదు అని వివేక్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. తగ్గు తమ్ముడు, పెళ్ళానికి అమ్మకి మధ్య నలిగిపోతూ ఉంటావు నువ్వు. నువ్వు చిన్న పిల్లాడివి, ఇలాంటి పెద్ద విషయాలు ఎందుకు నీకు, పక్కకు వెళ్ళు అని నరసింహం వివేక్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మా పర్సనల్ విషయాలు మీకెందుకు అని లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. నువ్వు నా జోలికి వచ్చావు కాబట్టి అని నరసింహం అంటాడు. ఈ ఊరు నీ పర్సనల్ కాదు అని లక్ష్మి అంటే, నేను ఈ ఊరిని కొన్నాను, ఇప్పుడు ఈ ఊరు నా సొంతం అని నరసింహం అంటాడు. నువ్వు ఈ ఊరిని కొన్నావు కానీ ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు, నువ్వు ఇచ్చిన డబ్బుల్ని నీకు తిరిగి వెనక్కి ఇచ్చేస్తాం అని లక్ష్మి అంటే, ఇచ్చింది తిరిగి తీసుకునే అలవాటు నాకు లేదు అని నరసింహం అంటాడు. వీళ్ళ తరపున మేము కోర్టుకు వెళ్తాము, ఇక్కడ ఫ్యాక్టరీ కాదు కదా కాంపౌండ్ వాల్ కూడా కట్టనివ్వను అని లక్ష్మి అంటే, నాతో పెట్టుకుంటే నువ్వు కాటుకి వెళ్తావు, ముందు నీకు ఇక్కడ సమాధి కట్టి నీ సమాధి మీద ఫ్యాక్టరీ కడతాను అని నరసింహం అంటే, ఈ ఊరిని వల్లకాడు చేస్తావంటే ఈ జనాల చేతుల్లో నువ్వు సమాధి అయిపోతావు అని లక్ష్మి అంటుంది. అదే చూస్తాను, రేపే ఈ ఊరినంతా కూడా కూల్చేస్తాను, ప్రతి ఇల్లు కూడా కూల్చేస్తాను, ఎవరు అడ్డుపడతారో నేను చూస్తాను, ఎవరు అడ్డు వచ్చినా ఇల్లు శిథిలాలవుతాయి, మనుషుల ప్రాణాలు పోతాయి, రేయ్ పదండ్రా వెళ్దాం అని నరసింహం వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత జాను తాతయ్య దగ్గరికి వచ్చి తాతయ్య అని పిలవగానే, నువ్వేనా అమ్మ నన్ను తాతయ్య అని పిలుస్తున్నావు అని తాతయ్య సంతోషపడుతూ ఉంటాడు.
అవును తాతయ్య అని జాను ఏడుస్తూ ఉంటుంది. ఈ గుమస్తాని మళ్ళీ తాతయ్య అని పిలుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మళ్ళీ ఈ తాతయ్య నీకు గుర్తుకు వచ్చాడా అని ప్లీడర్ తాతయ్య అడుగుతూ ఉంటాడు. తాతయ్య, నేను ఆ రోజు తెలియక పొరపాటున నోరు జారాను. ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడను తాతయ్య, నన్ను క్షమించండి తాతయ్య అని జాను తాతయ్య కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంత చిన్న విషయానికే కాళ్ళు పట్టుకోవాలా తల్లి? లే తల్లి లే, ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు అని తాతయ్య అడగడంతో, ఒక పెద్ద విషయంలో మీ సహాయం కోరటానికే ఇలా వచ్చాను అని జాను అంటుంది. ఏంటమ్మా, నేను నీకు సహాయం చేసేదేముంది అని తాతయ్య అంటాడు. అక్క ఎంత చెప్పినా వినకుండా వాళ్ళతో గొడవ పెట్టుకుంటుంది. బావగారు మా ఆయన కూడా అక్కకి సపోర్ట్ ఇస్తున్నారు. అక్కకి ఏమవుతుందోనని నాకు చాలా భయంగా ఉంది. అందుకే అక్కని ఆ సమస్యలో తలదూర్చొద్దని మీరే చెప్పండి తాతయ్య, మీ మాట అయితే ఖచ్చితంగా వింటుంది అని జాను వేడుకుంటూ ఉంటుంది. లక్ష్మి ఆల్రెడీ నిర్ణయం తీసేసుకుందమ్మా, ఇంకా ఎవరు చెప్పినా కూడా వినదు అని తాతయ్య చెప్తూ ఉంటే, లేదు తాతయ్య, అక్క బావగారు ఇప్పుడిప్పుడే దగ్గరవుతున్నారు. అక్కకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు అక్కకి ఏమైనా అయిందంటే నేను తట్టుకోలేను. అక్క బావగారు పిల్లలతో చాలా సంతోషంగా ఉండాలి. అక్కకి ఏమీ కాకూడదంటే మేము ఖచ్చితంగా ఇక్కడ నుంచి రేపు ఉదయాన్నే సిటీకి వెళ్ళిపోవాలి. మీరే ఏదో ఒకటి చేసి మేము రేపు ఉదయాన్నే సిటీకి వెళ్ళేలా చేయండి తాతయ్య అని జాను వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే జున్ను లక్కీ ఇద్దరు అక్కడికి వచ్చి, పిన్ని మా అమ్మంటే నీకు అంత ఇష్టమా? ఇంకా ఆ రోజు గొడవ పడితే మా అమ్మంటే మీకు చాలా కోపం అనుకున్నాం పిన్ని, సారీ మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాం అని లక్కీ జున్ను చెప్తూ ఉంటారు. జాను లక్కీ జున్నుకి ముద్దులు పెడుతూ ఉంటుంది. మా అమ్మపై ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు thank you so much పిన్ని అని పిల్లలిద్దరూ చెప్తూ ఉంటారు. తాతయ్య ఎలాగైనా సరే గుర్తుంది కదా, రేపు ఉదయాన్నే మేము ఊరికి వెళ్ళేలా చేయండి తాతయ్య అని జాను వెళ్తుంది. జాను పిన్నికి మా అమ్మంటే అంత ఇష్టమా అని పిల్లలు తాతయ్యని అడుగుతూ ఉంటే, జాను పిన్నికి మీ అమ్మంటే ఇష్టం కాదు ప్రాణం తెలుసా, ఒకరు లేకుండా ఒకరు అస్సలు ఉండలేరు అని తాతయ్య చెప్తూ ఉంటాడు. జాను పిన్ని మా అమ్మ కోసం ఎంత ఏడుస్తుందో తెలుసా అని లక్కీ జున్ను చెప్తూ ఉంటారు. తర్వాత లక్ష్మి దగ్గరికి ఊరి జనాలందరూ ఇంటికి వస్తూ ఉంటారు. ఏంటి ఈ సమయంలో ఇలా వచ్చారే ఈ రాత్రిపూట అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు మాకు అన్నం పెడుతున్న అన్నపూర్ణాదేవివి తల్లి, ఈ సమస్యలో నువ్వు తలదూర్చి నీ ప్రాణం మీదకి ఎందుకు తెచ్చుకుంటావు? మా బాధేదో మేము పడతాంలే, నువ్వు ఇక్కడ నుంచి ఊరికి వెళ్ళిపో తల్లి అని ఊరి జనాలు చెప్తూ ఉంటే, మీరేమీ భయపడకండి, రేపు మనము వాళ్ళ డబ్బుల్ని వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాము, మీ ఇండ్లు పొలాలు మీ సొంతమైపోతాయి. మీరు నన్ను ఊరికి వెళ్ళిపోమని చెప్పొద్దు, నాకేమీ కాదు, నాకేమీ కాకుండా చూసుకోగలను, కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి. రేపు మీ ఇండ్లు పొలాలు వస్తాయి, మనం కోర్టులో కేసు వేస్తున్నాం, ఇదే జరిగేది అని లక్ష్మి చెప్పి వాళ్ళని పంపించేస్తుంది. తర్వాత తాతయ్య లక్ష్మి దగ్గరికి వచ్చి, నిన్ను చూస్తుంటే నాకు మీ తాతయ్యనే గుర్తు వస్తున్నాడు తల్లి, నువ్వు అచ్చం మీ తాతయ్యలాగే అని లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు.